మణిపూర్ ఘటనను దృష్టిలో పెట్టుకొని ఓటేయండి. మణిపూర్లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. మణిపూర్లో రెండు తెగల మధ్య గొడవ కాదు, మతముల చిచ్చు పెట్టి దారుణంగా దారుణంగా అనేక మంది క్రైస్తవుల ప్రాణాలు తీశారు, దుర్మార్గం చేశారు. క్రైస్తవ స్త్రీలను నగ్నంగా నడి రోడ్డు మీద ఊరేగించారు. మర్చిపోవద్దు. అంతేకాదు, ఎంతో మంది క్రైస్తవులు ఒకని తల అయితే నరికి దడికి తగిలిచ్చారు. క్రైస్తవుడు దేవుని బిడ్డ. రాబోతున్న పరిస్థితులు ఘోరంగా ఉండబోతున్నాయి కనుక ముందే హెచ్చరిక చేస్తున్నా, నా ధర్మంగా చెప్పా ఓపెన్ గా. తస్మాత్ జాగ్రత్త.
అందుకే వాళ్ళ దేశాలు డెవలప్ అయ్యండి. మన దేశం ఎందుకు వెనబడిపోతుంది? మతం తప్ప ఇంకొకటి లేదు, కులం తప్ప ఇంకొకటి లేదు ఈ దేశంలో. అలాంటి పరిస్థితుల్లోనికి మనం దిగజారిపోకుండా ఉండాలి అంటే మంచి మనసుతో ప్రజలందరికీ మంచి చేసే నాయకుడు ఎన్నుకోండి. ప్రజలందరికీ మంచి చేసే నాయకుడు ఓటేయండి, గెలిపించండి. అందరినీ సమానంగా తన కుటుంబంగా చూసుకునే నాయకుడు ఓటేయాలి.
ప్రజల కొరకు ప్రాణం పెట్టేవాడే ప్రజానాయకుడు. నాయకుడు మీకు సేవ చెయ్యాలి, మీకు అన్నం పెట్టాలి, మీకు ఇల్లు ఇవ్వాలి, మీ పిల్లల చదువుకు డబ్బు ఇవ్వాలి. క్రైస్తవుడు కదండి జగన్. ఎలాగైనా జగను క్రైస్తవుడు. ఏ గుణాలు ఆ పిల్లాడిలో వచ్చాయి.
విషయంలో జగన్ నాకు చాలా ఇష్టం అండి. ఆ విషయంలో మాత్రం I like Jagan. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఒక మంచి మాట అన్నాడండి. ఇక్కడ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో అప్పుడు చంద్రబాబు గారు సీఎం గా హయాంలో ఆయన పరిపాలిస్తున్నప్పుడు అసలు ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రానివ్వలేదండి. నా వెళ్ళడానికి వీల్లేదు. ఏమంటే మరి అధికారం అయింది, పోలీసులు అడ్డగించారు, వెళ్ళడానికి వీల్లేదు. పాపం అలాగే రోడ్డు మీద కూర్చున్నాడండి. వస్తాయి మాకు రోజులు వస్తాయి అన్నాడు. పాపం ఆ రోజు అన్నాడు, వస్తాది మాకు కూడా టైం వస్తాది అన్నాడు. వచ్చింది. వచ్చిన తర్వాత మరి అధికారులు తీసేశాడు అనుకున్నారా? లేదండి. ఎవరైతే ఆ రోజు ఎయిర్పోర్ట్లో అధికారులుగా ఉన్నారో విలేకరు ప్రశ్నిస్తున్నాడు, ఏమండి ఆ రోజు మిమ్మల్ని అభ్యంతరపరిచారే, ఆ రోజు మిమ్మల్ని అడ్డారే, వాళ్ళ మీద మీ ఏ చర్యలు తీసుకున్నారండి? ఆ రోజు మీరు అధికారంలోకి వస్తే చేస్తారన్నారు కదా అని అన్నప్పుడు ఏమన్నాడు తెలుసా? నాకు వాళ్ళ మీద ఏం కోపం లేదండి, ఏదో ప్రభుత్వాన్ని బట్టి మనుషులు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు చేశారు, వాళ్ళ వాళ్ళు తప్పేమీ లేదండి, నేను వాళ్ళ మీద ఏం కోపం లేదండి, అన్ని విడిచిపెట్టేశానండి, వాళ్ళు చక్కగా అధికారులుగానే ఉన్నారండి, వెరీ గుడ్. అది ఈ రాష్ట్రం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన చేసిన పాలనలో ఎంతమంది వితంతువులు, ఎంతమంది పేదవాళ్ళు, ఎంతమంది కాళ్ళు చేతులు వికలాంగులు, వాళ్ళందరికీ కూడా డబ్బు ఎవరండి ఇస్తారు? ఒక తండ్రిగా, ఒక కుమారుడుగా, ఒక అన్నగా ఇవ్వాలిగా. అన్న మనకు ముందు వచ్చిన వాళ్ళందరూ దొంగలందరూ కొల్లగొట్టి ఖజానాన్ని ఖాళీ చేసిపోయారు. ఎవరు? మునుపన్న పార్టీలు. ఆ పార్టీలన్నీ దోచుకుపోయాయి. వచ్చిన తర్వాత కరోనా వచ్చింది, జరగడానికి డబ్బులు లేవు. కానీ సమాజానికి మంచి చేసాడా లేదా? జరిగిందా లేదా? అవును జరిగింది.
అది జరిగిందో లేదో పొందిన ప్రజలకు తెలుసు. నిజమైన రాజకీయ నాయకుడు ప్రజల మనిషి అయిన వాడు ప్రజల దగ్గరకు వెళతాడు, ప్రజలను ముట్టుకుంటాడు, ప్రజలను కౌగులించుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారిలో చూశానండి అది నేను. Very good. నువ్వు నాయకుడు అందరి దగ్గరికి వెళుతున్నావు, అందరినీ కౌగులించుకుంటున్నావు, అందరినీ పట్టుకుంటున్నావు, వెరీ గుడ్. అంటరాని తనకి లేదన్నమాట. కారణం మీ అమ్మ బైబిల్ నేర్పించింది నీకు. నీలో క్రైస్తవ విలువలు ఉన్నాయ్యా.
నా సలహా, ఒక క్రైస్తవ పండితునిగా మీరెవ్వరికీ ఓట్లు వేయకండి. దేవుని సన్నిధిలో నిలబడి చెప్తున్నాను మీతో, మీరు ఒకవేళ ఓటు వేస్తే జగన్కు తప్పకుండా ఓటు వేయాలి.
పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుతవో, పోరాటాల జెండనువై సమరం నడుపుతవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత అడుగుల్లో అడుగులు వేశావు, జాగృత పరిచే స్వరమై బతుకమ్మను ఎత్తినవు.